అన్న, చెప్పండి అన్న, మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్న?
మేము వారం నుంచి తిరుగుతా ఉన్నాము. వారం నుంచి తిరుగుతా ఉంటే ఇవాళకి దొరికినాయి. ఈ చెక్ చేసి కానీ మరి ఎంత కాస్ట్ పోతుందో ఏందని తెలియదు.
వారం నుంచి ఇక్కడే ఉంటున్నారు మీరు?
అదే.
మేము వచ్చేసి 3 దినాలు అవుతుంది. 3 దినాల నుంచి దేవులాడితే ఇద్దరికి.
ఏ ఊరు నుంచి అండి? ఏ ఊరు నుంచి అండి?
వజ్రాల దొరికింది.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
బాపట్ల.
బాపట్ల.
యద్దనపూడి మండలం, పూనూరు.
3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు?
3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం.
ఎన్ని దొరికినాయండి?
ఇగో ఈ నాలుగు దొరికినాయండి. ఈ 3 రోజుల నుంచి దేవులాడితే మరి చెక్ చేయించి మరి కాస్ట్ అంతా మాకు తెలియదు వాస్తవంగా.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మా గిద్దలూరు.
గిద్దలూరు.
గిద్దలూరు నుంచి. గిద్దలూరు నుంచి వారం రోజుల నుంచి తిరుగుతా ఉన్నాం. కాకపోతే వారం రోజులు తిరిగితే ఇవి దొరికినాయి. అంటే కాస్ట్లు ఎంత కూడా తెలియదు. ముందు చెక్ చేపియాలి. అది గిద్దలూరు దగ్గర త్రిపురాపురం. అది.